హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sumathi. Welcome back to Srimathi Vantillu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నారు. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. మరి మీరందరూ కూడా నన్ను మిస్ అయ్యారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను మోపిదేవి టెంపుల్కి వెళ్తున్నాను. మీ అందరు కూడా తెలుసుంటుంది మోపిదేవి టెంపుల్ గురించి. నేను కూడా చాలా రోజుల నుంచి వింటున్నాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో మీ అందరికి కూడా ఒకసారి టెంపుల్ చూపిద్దాం అనుకున్నాను. పదండి టెంపుల్ చూసేద్దాం.
టెంపుల్కి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. మోపిదేవి టెంపుల్ అనేది అమ్మవారి టెంపుల్ కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ విషయం తెలుసుంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు, నేను కూడా అమ్మవారి టెంపుల్ అనుకున్నాను, కానీ అది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. సో మొత్తానికి మనం టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము వచ్చే టైంకి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది గుడి అయితే. ఈ గుడికి ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు, అలాగే పిల్లలు పుట్టని వాళ్ళు వస్తుంటారండి. పెళ్ళి కాని వాళ్ళైతే పొంగల్ పెట్టుకొని స్వామికి దండం పెట్టుకొని వెళ్తే ఖచ్చితంగా వాళ్ళకి సంవత్సరం లోపు పెళ్ళవుతుందని అంటారు. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న చెట్టు తెలుసు కదా, నాగవల్లి చెట్టు. ఇక్కడ పిల్లలు కావాలనుకునే వాళ్ళు ముడుపు కట్టి 11 ప్రదక్షిణలు చేస్తే ముడుపుతో పాటు ఉయ్యాలలు కూడా ఇస్తుంటారు అక్కడే. అలా ముడుపు తీసుకొని ఉయ్యాల కట్టి 11 ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకొని వస్తే మనసారా స్వామి సంవత్సరం లోపు మనకి సంతానం ఇస్తాడనేది ఇక్కడ నమ్మకం అన్నమాట. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. చూసారు కదా అసలు ఎంతమంది అలా చెట్టుకు తిరుగుతున్నారో. కాకపోతే ఇప్పుడు అంతా ఎక్కడ చూసినా కమర్షియల్ అయిపోయింది కదా, ఎవరు 11 ప్రదక్షిణలు తిరగనివ్వటం లేదు. 3 ప్రదక్షిణలే చేయండి చాలని చెప్తున్నారు. సో మీరు కొంచెం గట్టిగా అడిగితే తిరగనిస్తారు. అలాగే ఆ చెట్టుకు ఎదురుగా ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది. అక్కడ దీపారాధన చేసుకొని దండం పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇక ఇది వచ్చి నిత్య అన్నదానం హాల్ అండి. ఇక్కడ ఎప్పుడు భోజనాలు పెడుతూనే ఉంటారు. ఈ ముందు ప్లేస్ అంతా కూడా మనం పడుకోవచ్చు. అదే కాకుండా గుడి స్వామివారి విగ్రహం ఎదురుగా కూడా పడుకోవచ్చు, మనల్ని ఎవరు ఏమనరు. కాకపోతే అక్కడ స్వామివారి ఎదురుగా పడుకోవాలంటే మాత్రం మనం ఆధార్ చూపించాల్సి వస్తుంది. ఇక ఇక్కడ అంతా కూడా ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. సో ఇక ఈ ప్లేస్ అంతా కూడా మనం పడుకోవచ్చు, ఎవరేమనరండి. ఆ పక్కనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. దానికి ఒక 5 రూపీస్ పే చేయాలి మన స్నానాలకు అంతా చేయాలంటే. చూసారా టాయిలెట్స్ ఉన్నాయి.
ఇక అక్కడ నుంచి ప్రసాదాలు తీసేసుకొని ఇక్కడ వచ్చి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి. ఆ టెంపుల్ దగ్గర నుంచి ఒక 5 మినిట్స్. ఇది కూడా దేవస్థానం వారిదే హాల్. ఇక్కడ ఏంటంటే పిల్లలకి వెంట్రుకలు తీయడము, చెవులు కుట్టించడము లాంటివంతా జరుగుతాయి. అలాగే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్నానాలు అంతా చేయొచ్చు, ఫ్రీనే. ఇక్కడ వేడి నీళ్ళు కూడా ఉంటాయి. అలాగే ఆ పక్కన షణ్ముఖ సాయి అనే ఒక చిన్న హోటల్ ఉంది. ఇక్కడ కూడా మనకి రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే అక్కడ మనీ పే చేసుకోవాలి. మేము కూడా అక్కడ స్నానాలు చేద్దామని వెళ్ళాము. దాని బ్యాక్ సైడ్ చూస్తే అక్కడ కూడా ఒక పెద్ద పుట్ట, అలాగే ఆరెంజ్ చెట్టు కనపడింది. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే ఒక చిన్న క్లిప్ తీసాము అక్కడ కూడా. ఇక అక్కడ నుంచి మేము విజయవాడకి వెళ్ళిపోయాము. విజయవాడకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని హ్యాపీగా ఇంటికి వచ్చేసాం. చూసారు కదా ఈరోజు మా బ్లాగ్ మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అండ్ షేర్ కూడా. Thank you.